హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. మేము కుంభకోణం యాత్ర ముగించుకొని అక్కడ నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వైదీశ్వరన్ కోవిల్కు బయలుదేరాము. సాయంత్రం 4కు బయలుదేరితే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి 5:30 అయింది. ఈ క్షేత్రం tamilnadu లోని సిర్కాళి నుండి 7 కిలోమీటర్లు, చెన్నై నుండి 235 కిలోమీటర్లు, చిదంబరం నుండి 27 కిలోమీటర్లు, తంజావూరు నుండి 110 కిలోమీటర్లు మరియు మైలాదుతురై నుండి 16 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మన బస్సు దేవాలయం ముందే ఆగుతుందండి. ఇక్కడ పరమశివుని వైదీశ్వరునిగా పూజిస్తారు. అంటే వ్యాధులను నయం చేసే ఈశ్వరుడు అని అర్థం. tamilnadu లో ఉన్నటువంటి నవగ్రహ దేవాలయాలలో అంగారకుడికి సంబంధించిన దేవాలయం ఇదే. ఇక్కడ శివయ్య వైద్యనాథస్వామిగా, పార్వతీ అమ్మ thailanayaki గా విశేష పూజలు అందుకుంటారు. ఈ ఆలయం ద్రవిడ వాస్తు శిల్పాన్ని అనుసరించి నిర్మాణం చేయబడింది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆలయ పుష్కరిణి. దీనిని సిద్ధామృత పుష్కరిణి అంటారు. ఇక్కడ స్నానమాచరిస్తే వ్యాధులు నయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయం 7వ శతాబ్దపు శైవ నాయనార్లు, తమిళ సాధువు కవుల తేవారం శ్లోకాలచే గౌరవించబడింది. ఇది పాదల్ పెట్ర స్థలాలలో ఒకటి. రామాయణ కాలంలో రాముడు, లక్ష్మణుడు మరియు సప్త ఋషులు ఈ ప్రదేశంలో స్వామిని పూజించారని చెప్తారు. నవగ్రహాలలో ఒకటైనటువంటి అంగారక గ్రహం కుష్ఠువ్యాధితో బాధపడి వైద్యనాథస్వామి చేత నయం చేయబడ్డాడు. మరియు అప్పటి నుండి ఈ ఆలయం అంగారక గ్రహానికి సంబంధించిన నవగ్రహ దేవాలయాలలో ఒకటిగా పరిగణించబడుతోంది. ఈ క్షేత్రాన్ని పుల్లిరుక్ వేలూర్ అని కూడా అంటారు. పురాణాల ప్రకారం పుల్ అంటే జటాయువు, ఇరుక్కు అంటే ఋగ్వేదం, వేల్ అంటే murugan యొక్క ఆయుధం మరియు ఊర్ అంటే స్థలం. ఈ ఆలయానికి విక్రమచోళుడు, వీరరాజేంద్ర పాండ్య, అచ్యుతప్ప నాయక్ మరియు మరాఠా యువరాజు తులజా వంటి వివిధ పాలకుల నుండి విరాళాలు లభించాయి. ఈ ఆలయంలో ప్రధానంగా 1070, 1920 కాలానికి చెందిన కులుత్తోంగ చోళ చెందినటువంటి 5 శాసనాలు ఉన్నాయి. ఈ ఆలయంలో 5 అంచెల ఆలయ గోపురం, 2 లోపలి గోపురాలు మరియు పెద్ద ఆవరణలు ఉన్నాయి. మధ్య మందిరం లోపలి గర్భగుడిలో లింగంగా మనకు వైద్యనాథ స్వామి కనపడతారు. రెండవ ఆవరణలో దక్షిణాభిముఖంగా ఉన్న పార్వతీ అమ్మవారు అంటే thailanayaki మందిరంలో రోగాలను నయం చేసేందుకు ఔషధ తైలంతో నిలబడి ఉన్న భంగిమలో మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయ వృక్షమైనటువంటి వేప చెట్టు ఔషధ గుణాలను కలిగి ఉందని నమ్ముతారు. మూడవ ఆవరణలో తూర్పు ద్వారం దగ్గర అంగారక మందిరం ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. పిల్లలకు పుట్టి వెంట్రుకలు తీసే సాంప్రదాయం ఉన్నది. ఆలయ స్తంభం ముందు ఉప్పు మరియు కారము అంటే మిరియాలు దిష్టి తీసే పద్ధతిని కూడా ఈ దేవాలయం అనుసరిస్తుంది. తిరువళ్ళూరులోని వీరరాఘస్వామి దేవాలయం ఈ వైదీశ్వరన్ కోవిలతో సమానంగా వైద్యం చేసే దేవతగా పరిగణించబడుతోంది. ఈ ఆలయం 7వ శతాబ్దానికి చెందిన సాధు కవులు తిరునావుక్కరసర్ మరియు సంబంధర్ల తేవారం కీర్తనలచే గౌరవించబడింది. ఈ దేవాలయం 1600 సంవత్సరాల క్రితానికి చెందినది. సుబ్రహ్మణ్య స్వామి సూరపద్మ రాక్షసునితో చేసిన యుద్ధంలో గాయపడినటువంటి దేవతలను శివుడు వైద్యుని రూపంలో వచ్చి ఇక్కడ వారి గాయాలను నయం చేశాడని చెప్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఈ క్షేత్రంలోనే పార్వతీ అమ్మవారి నుండి త్రిశూలాన్ని ఆయుధంగా పొందారు. అందుకే ఈయన్ను సెల్వముత్తు కుమరన్ అని పిలుస్తారు. ఈ క్షేత్రం నాడీ జ్యోతిష్యానికి ప్రసిద్ధిగాంచినది. ఇది మానవులందరి భూత, వర్తమాన మరియు భవిష్యత్తు జీవితాలను తెలుపుతుంది అని చెప్తారు. ఈ తాళపత్ర గ్రంథాలు ప్రధానంగా ప్రాచీన తమిళ లిపి అయినటువంటి వట్టెలుట్టులో వ్రాయబడ్డాయి. ఆసక్తి, నమ్మకం ఉన్నవారు చెప్పించుకోవచ్చు. ఇవండి మా వైదీశ్వరన్ కోయిల్ యాత్రా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా HemaPurush ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.